రోడ్డు భద్రతపై అవగాహన అవసరమని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన, ఆర్ టి ఓ శివరెడ్డి,డిసిసి కే శ్రీధర్ పేర్కొన్నారు.
ఈ సమయంలో రోడ్డు భద్రతలపై వాహనదారులు, ప్రజలు అవగాహన కలిగి ఉండాలని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన, ఆర్ టి ఓ శివరెడ్డి,డిసిసి కే శ్రీధర్ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ అంబేద్కర్ భవనంలో రోడ్డు వారోత్సవాలు సందర్భంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సో నాకు ఈ అవకాశం and thank you so much. ఈ రోజు నుంచి అయినా అందరూ ఈ హెల్మెట్ హెల్మెట్ కానీ సీట్ బెల్ట్ కానీ అలాగే ఆల్కహాల్ తీసుకు మీ ఆటోస్ ఎక్కిన ఆడపడుచులు ఎవరైనా సరే వాళ్ళని జాగ్రత్తగా సురక్షితమైన ప్లేస్కి తీసుకెళ్ళి వదులుతారని మనస్ఫూర్తిగా కోరు.
అస్తమాటు వచ్చి ప్రతి సంవత్సరం చెప్పేది ఏంటంటే ఇవన్నీ అందరికీ తెలుసు, మీకు అందరికీ తెలుసు కదా. నే మేము మనం ఎప్పటి నుంచో వింటున్నాం, ఫస్ట్ నుంచి వింటున్నాం, ప్రతిసారి ఇదే చెప్తున్నారండి. మేము కొత్తగా చెప్పడానికి ఏం లేదు, చెప్పేది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే మీరు గుర్తుపెట్టుకొని ఏదో ఒక రోజన్నా కొంచెం మారుతారు, మారి ఖచ్చితంగా రహదారి మీద వెళ్ళేటప్పుడు భద్రంగా వెళ్తారన్న దానికోసమే చెప్తున్నాం. ఓకే, అలాగే ఆటోలో ఆటోలో ఏం ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి అంటే ఆటోలో ఎంతమందిని ఎక్కించుకోవాలి? పదా, ఐదు, నాలుగు, ఎనిమిది, ఆరు.
మన గణాంకాలు కానీ చెప్తున్నాయి. ఇందాక డాక్టర్ గారు చెప్తున్నట్లు సంవత్సరానికి దాదాపు లక్ష డెబ్బై మూడు వేల మంది మన దేశంలో రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారంటే ఎంత బాధాకరమైన విషయం. మనమేమి పాకిస్తాన్తో యుద్ధం చేసి చనిపోవడం లేదు, కార్గిల్ వార్లో లక్షల మంది చనిపోలేదు, కానీ రోడ్డు ప్రమాదాల్లో ఇంతమంది చనిపోయి మన డ్రైవర్ సోదరులు అయితేనేమి, ప్రయాణికుల కుటుంబాలు అయితేనేమి రోడ్డు పాలు కావడము మన ప్రభుత్వం వారికి చాలా బాధగా ఉంది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీని గురించి చాలా విషయాలు, చాలా రూల్స్ మార్చి అటు పోలీస్ శాఖనైతేనేమి ఇటు రవాణా శాఖ వారైతేనేమి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ విరివిగా చేపట్టండి. ఈ వారోత్సవాలు మాసోత్సవాలు కాదు, ఏడాది అంతా మీరు రకరకాల డ్రైవర్ సోదరులందరికీ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టండి అని చాలా ప్రెజర్ ఉంది. అలాగే సుప్రీంకోర్టు వారు కూడా ఈ రహదారి భద్రత దీని మీద చాలా కేర్ తీసుకుంటూ వాళ్ళు కూడా కొన్ని రూల్స్ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మనం ఇప్పుడు విధిస్తున్న ఫైన్లు, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఐదు వేలు, పర్మిట్ లేకపోతే పదివేల రూపాయలు, ఇవన్నీ ప్రభుత్వం వారు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వమో కేంద్ర ప్రభుత్వమో పెట్టినవి కాదండి. ఇది సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు ఇలాంటి కొంచెం ఎక్కువ ఫైన్లు వేస్తే అన్న వాళ్ళు కరెక్ట్గా డాక్యుమెంట్స్ పెట్టుకుంటారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇన్సూరెన్స్ సర్టిఫికెట్ ఉంటే ప్రమాద బాధితులకు ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది.
ఇంకా కొంచెం జాగ్రత్తగా రూల్స్ పాటించి ప్రమాదరహితంగా వెహికల్స్ డ్రైవ్ చేస్తారని భావించి ఇవన్నీ రూల్స్ పెట్టడం జరిగిందండి. అట్లాగే మన స్కూల్ బస్సు డ్రైవర్ సోదరులు కూడా ముఖ్యంగా బస్సు ఫస్ట్ చెక్ చేసుకోవాలండి. మార్నింగ్ వెహికల్ మనం డ్రైవ్ చేసే ముందు డైరెక్ట్ వెళ్ళి స్టీరింగ్ మీద కూర్చొని స్టార్ట్ చేసి వెళ్లకుండా ఫస్ట్ బ్రేకింగ్ సిస్టమ్ కరెక్ట్గా ఉందా, తర్వాత హార్న్ పనిచేస్తుందా, హెడ్లైట్స్ పనిచేస్తున్నాయి లేదా, హార్ వైపర్స్ పనిచేస్తున్నాయి లేదా, వ్యాక్యూమ్ ఏమన్నా లీవ్ అవుతుందా, ఒక్కసారి వెహికల్ చుట్టూ తిరిగి చూసుకొని తర్వాత స్టీరింగ్ మీద కూర్చుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
దీనికి మేజర్గా నాలుగు కారణాలు. ఫస్ట్ వచ్చి మనకి రహదారి నిబంధనలు పాటించకుండా ఉండటం. రెండు, రోడ్డు జామెంట్రీ, రోడ్డులో ఉండే కర్వ్స్, బ్లైండ్ స్పాట్స్, వాటికి సంబంధించిన విషయము. మూడు, over speed or driving skills. నాలుగు, సరైన మనం టైంకి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళకపోవటం. ఇలా చేయటం వల్ల ఈ యాక్సిడెంట్స్ ఎక్కువగా జరగటం, దాంట్లో ఎక్కువ మంది విక్టిమైజ్ అవ్వటం, అందుట్లో ఎక్కువ మంది చనిపోవటం జరుగుతుంది. యాక్సిడెంట్స్ని మనం గణనీయంగా తగ్గించుకోవాలి. యాక్సిడెంట్ జరిగిన తర్వాత పేషెంట్స్ చనిపోవటాన్ని కూడా మనం తగ్గించుకోవాలి. ఎందుకంటే ఎంత ప్రయత్నించినా కొన్ని యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఎంత ప్రయత్నించినా యాక్సిడెంట్స్లో చనిపోయే వాళ్ళు పెరిగిపోతున్నారు. దీనికి కారణం మనందరం కూడా ఇంకా బాధ్యతగా మెలగాలి, ఇంకా కూడా మనం అవేర్నెస్ పెరగాలి. దీంట్లో భాగంగానే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దీని గురించి ఆలోచించి ఎక్కువ అవేర్నెస్ క్యాంప్స్ ఎక్కువగా మీ అందరికీ కూడా చేరువై యాక్సిడెంట్స్ వల్ల జరిగే ఇబ్బందులు, వాటి వల్ల కలిగే ప్రమాదాలు ప్రమాదాల వల్ల కలిగే ముప్పు గురించి ఎక్కువగా మాట్లాడటం వల్ల వీటిని కొంతమేరకు తగ్గించే ప్రయత్నం జరుగుతుందని అందరికి కూడా ఈ ప్రయత్నమే చేయమని చెప్పి చేస్తున్నారు. మనందరం కూడా దీని యందు కార్యోన్ముఖులమై శ్రద్ధ వహించి జాగ్రత్తగా ఉండాలి.